దివంగత నటుడు, మాజీ ఎంపీ కృష్ణంరాజు సినీ నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా కూడా ఇరువురు ఇరు Telugu రాష్ట్రాల్లో సుపరిచితులే. బీజేపీ తరపున ఎంపీగా కూడా రెబల్ స్టార్ పనిచేశారు. దీంతో ఆయన చనిపోయిన తర్వాత ఆయన రాజకీయ వారసత్వాన్ని ఆయన భార్య శ్యామలాదేవి కొనసాగిస్తారని చాలా కాలంగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే వైసీపీ తరపున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నర్సరావుపురం లోక్సభ స్థానం నుంచి శ్యామలాదేవి పోటీ చేయబోతున్నారని ప్రచారం జోరు అందుకుంది. ఈ నేపథ్యంలో తన రాజకీయ అరంగేట్రానికి శ్యామలాదేవి కీలక ప్రకటన చేశారు. కృష్ణంరాజు జయంతి సందర్భంగా ఆయన స్వగ్రామం మొగల్తూరులో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంప్ నిర్వహణను దగ్గరుండి చూసుకున్న శ్యామలాదేవి ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం తాను కృష్ణంరాజు జయంతి వేడుకలు, హెల్త్ క్యాంపులపై ఫోకస్ చేశానని, అవి విజయవంతంగా పూర్తయ్యాక రాజకీయాలపై స్పందిస్తానని అన్నారు. నర్సరావుపురం నియోజకవర్గంలోని గ్రామాల అభివృద్ధికి కృష్ణంరాజు ఎంతగానో పాటుపడ్డారని, పేదలకు నాణ్యమైన విద్య, వైద్య సదుపాయాల కోసం తన వంతు కృషి చేశారని వెల్లడించింది. ప్రజలకు సేవా కార్యక్రమాలపై తాను దృష్టి చే మొత్తం కేంద్రీకరించానని తెలియజేశారు.